ఉన్నారు బాగున్నారా? Welcome back to my channel. So ఈ రోజు వచ్చేసి మీషో నుండి మంచి పట్టు శారీస్ కలెక్ట్ చేశానండి. చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. సో మీకు కూడా నచ్చుతాయని అనుకుంటున్నాను. అలాగే మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ రోజు అయితే వీడియోస్ అప్లోడ్ చేస్తానో ఆ రోజు నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తాయి. సో ఈ వీడియోలో మీకు నచ్చి మీరు పర్చేస్ చేసుకోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ లో Links అనేది ప్రొవైడ్ చేస్తాను. అలాగే రెఫరల్ పిక్ విత్ కోడ్స్ కూడా ఇస్తానండి. వీటిలో ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ పర్చేస్ చేసుకోవచ్చు. లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వన్ చూపిస్తాను. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు సో ఈ రోజు నేను వేర్ చేశాను కదా, ఈ శారీ వచ్చేసి అండి ఆర్గాంజా టైప్ లో. సో బెనారసీ టైప్ లోనే ఆర్గాంజా ఫ్యాబ్రిక్ అన్నమాట. సో ఓవరాల్ శారీ అంతా ఇలా వస్తుంది. బార్డర్ అనేది పింక్ కలర్ బార్డర్ పైన మనకి ఇలా స్కై బ్లూ కలర్ పైన పింక్ కలర్ బార్డర్ వస్తుంది. చాలా బాగుంది శారీ వచ్చేసి. సో ఆర్గాంజా ఫ్యాబ్రిక్ అని చెప్పాను కదా, మంచి సాఫ్ట్ గానే ఉంటుందండి మెటీరియల్ వచ్చేసి. మొత్తం శారీ పైన ఇలా ఆల్ ఓవర్ గా ప్రింట్ అనేది వస్తుంది, డిజిటల్ ప్రింట్ అనేది చాలా బాగుంది. అలాగే బ్లౌజ్ చూసారు కదా, బ్లౌజ్ కూడా నేను మీషో నుండి పర్చేస్ చేసింది. ఒకవేళ ఇది స్టాక్ లో ఉంటే దీని లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తానండి. సో లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వన్ చూపిస్తాను. ఫస్ట్ శారీ వచ్చేసి ఇదండి. లోనే కాటన్ పట్టు అంటాం కదా, సో అలాంటి ఫ్యాబ్రిక్ అన్నమాట. శారీ చాలా బాగుందండి, చాలా సాఫ్ట్ మెటీరియల్. కాటన్ అంటే ప్యూర్ కాటన్ లో పట్టు కాటన్ అన్నమాట. సో బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా జకాడా టైప్ లో వస్తుంది. ఓవరాల్ గా దీని కలర్ వచ్చి శారీ కలర్ వచ్చేసి purple colour. So purple colour పైన మనకి ఇలా మొత్తం ఓవరాల్ గా గోల్డెన్ జరీ వస్తుందండి బ్లౌజ్ వచ్చేసి. So blouse length exact one meter కన్నా ఎక్కువే ఉంటుంది. చాలా బాగుంది. టాప్ వచ్చేసి ఇలా జస్ట్ స్మాల్ బార్డర్ లో వస్తుంది. అలాగే బాటమ్ వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది. సో చూడండి, బాటమ్ వచ్చేసి ఇలా బిగ్ బార్డర్ ప్యాటర్న్ లో వస్తుంది. చాలా బాగుంది శారీ వచ్చేసి. సో బార్డర్ కూడా కొంచెం చేంజ్ అయింది అనమాట మనకి బ్లౌజ్ లో వచ్చేసి. మొత్తం ఓవరాల్ గా ఇలా గోల్డ్ కలర్ జరీతో వస్తుంది బ్లౌజ్ పార్ట్ అంతా కూడా. సో శారీ ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది. సో చూసారు కదా, సో ఇలా సెంటర్ పార్ట్ అంతా మనకి ప్లెయిన్ లో వస్తుంది. టాప్ అండ్ బాటమ్ వచ్చేసి బార్డర్ వస్తుంది. సో కింద బార్డర్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది మనకి. చూడండి, ఇలా మ్యాంగోస్ డిజైన్స్ తో వస్తుంది అనమాట బార్డర్ వచ్చేసి. చూడండి, సో మ్యాంగోస్ డిజైన్ పైన మనకి ఇలా ఓవరాల్ గా గోల్డ్ కలర్ జరీ అని వస్తుంది. అలాగే కింద వచ్చేసి సెల్ఫ్ తో చిన్న బార్డర్ వస్తుంది చూసారా. చాలా బాగుంది శారీ వచ్చేసి. హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తానండి. అంత సాఫ్ట్ గా ఉంది మెటీరియల్. మెటీరియల్ ఎంత సాఫ్ట్ గా ఉందో సో చూడ్డానికి కూడా మంచి గ్రాండ్ గానే ఉందన్నమాట శారీ లుక్ అయితే. సో ఓవరాల్ శారీ అంతా ఇలానే వస్తుంది. సో చూడండి, శారీ మొత్తం ఇలానే ఉంటుంది. ఇది పళ్ళు, కింద బార్డర్ లో వచ్చింది కదా మ్యాంగోస్ డిజైన్, సేమ్ అలానే ఇలా గోల్డ్ కలర్ జరీతో మ్యాంగోస్ డిజైన్ టైప్ లో వస్తుంది. శారీ నిజంగానే చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్ గా ఉంది. సో టాజల్స్ వచ్చేసి ఎండ్ అనేది ఇలా టాజల్స్ తో ఎండ్ చేశారనమాట పళ్ళుకి వచ్చేసి.
సో చూసారు కదా, శారీ నిజంగానే చాలా సాఫ్ట్ గా ఉంది. సో కాటన్ అన్నాను కదా, ప్యూర్ కాటన్ లోనే మనకు పట్టు టైప్ అన్నమాట. శారీ వచ్చేసి చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్ గా ఉంది. డెఫినెట్ గా పర్చేస్ చేసుకోండి. ఈ శారీని అయితే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను. సో ఇది ఇలా. సో ఒకవేళ నాకు బ్లౌజ్ మొత్తం ఇలా జాకాడ టైప్ లోనే వచ్చింది కదా, చాలా బాగుంది. దానికంటూ సపరేట్ గా వర్క్ బ్లౌజ్ చేయించుకోవాల్సిన అవసరం లేదండి. సెకండ్ వన్ సేమ్ అలాంటి క్వాలిటీనే మీకు ఇప్పుడు కాటన్ లో చూపించాను కదా, సో అలాంటి కాటన్ లోనే పట్టు టైప్ అన్నమాట. బార్డర్ వచ్చేసి పింక్ కలర్ బార్డర్ వస్తుంది. సో శారీ షేడ్ వచ్చేసి, శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి సేమ్ ఫ్యాబ్రిక్ అండి, కాటన్ లోనే పట్టు టైప్. బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది, పింక్ కలర్ బార్డర్ అనేది ఓపెన్ చేస్తాను. సో లైట్ పిస్తా కలర్ అంటాం కదా, సో ఆ కాంబినేషన్ తో వస్తుంది అనమాట శారీ కలర్ వచ్చేసి. శారీ ఓపెన్ చేస్తాను, స్టార్ట్ అవుతుందండి. టాప్ అండ్ బాటమ్ వచ్చేసి పింక్ కలర్ బార్డర్ వస్తుంది. పింక్ కలర్ బార్డర్ పైన మనకి ఇలా బ్రౌన్ కలర్ షేడ్ కూడా వచ్చింది చూసారా, సిల్వర్ అండ్ బ్రౌన్ కలర్ తో వస్తుంది జరీ అనేది, చాలా బాగుంది. సో ఓవరాల్ శారీ అంతా సెంటర్ పార్ట్ మనకి ఇలా వస్తుంది, వివింగ్ టైప్ లో వస్తుంది. శారీ వచ్చేసి గోల్డ్ సెల్ఫ్ కలర్ అలాగే మెరూన్ కలర్ ఉంది కదా, సో లైట్ బ్రౌన్ కలర్ ఉంది కదా, సో ఆ థ్రెడ్ కూడా యూజ్ చేశారండి. చాలా బాగుంది శారీ వచ్చేసి. టాప్ అండ్ బాటమ్ జస్ట్ ఇలా స్మాల్ బార్డర్ టైప్ లో వస్తుంది. సో చూడండి, సో కింద వచ్చేసి మనకి పైతాన్ని టైప్ అంటాం కదా శారీ బార్డర్ వచ్చేసి, సో అలాంటి ప్యాటర్న్ లో వస్తుంది అనమాట. ఓవరాల్ శారీ అంతా ఇలానే ఉంది, చాలా బాగుంది. దీన్ని కూడా హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను, డెఫినెట్ గా పర్చేస్ చేసుకోండి. సో దీని పళ్ళు చూపిస్తాను ఎలా ఉందో. సో ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. మీకు బార్డర్ లో చూపించాను కదా, సేమ్ ఇలాంటి బార్డర్ లోనే పైతానీ టైప్ లో అంటాం కదా, సో అలాంటి బార్డర్ ప్యాటర్న్ తోనే మనకి ఇలా పళ్ళు అనేది వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి మొత్తం ఇలా జాకాడా టైప్ లో కాంట్రాస్ట్ వైజ్ లో వస్తుంది బ్లౌజ్ కూడా. సో బార్డర్ మనకి పింక్ కలర్ వచ్చింది కదా, అలాంటి కాంబినేషన్ తోనే మనకి బ్లౌజ్ కూడా వస్తుంది. సో బ్లౌజ్ లెంత్, దీని లెంత్ కూడా ఎగ్జాక్ట్ గా వన్ మీటర్ ఉంటుందండి. చాలా బాగుంది. ఇది కూడా హైలీ రికమెండెడ్ శారీ, డెఫినెట్ గా పర్చేస్ చేసుకోండి కదా. శారీ శారీ నిజంగానే చాలా బాగుందండి, డెఫినెట్ గా పర్చేస్ చేసుకోండి. మంచి గ్రాండ్ లుక్ గా ఉంటుంది అనమాట శారీ వన్. దీని ప్రైస్ వచ్చేసి అరౌండ్ ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా ఉంటుందండి. లాస్ట్ శారీ మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ పర్చేస్ చేసుకుంటారు, అంత బాగుంది శారీ వచ్చేసి. ఉప్పాడ పట్టు అండి. శారీ చూపిస్తాను. ఇది శారీ చాలా షైనింగ్ ఉంది కదా శారీలో వచ్చేసి. సో చూడండి, మంచి మస్టర్డ్ ఎల్లోకి మనకి ఇలా బ్లూ కలర్ కాంబినేషన్ తో వస్తుంది. స్కై బ్లూ are Anandi colour అంట కదా, సో అలాంటి కలర్ కాంబినేషన్ తో వస్తుంది శారీ. నిజంగానే చాలా బాగుంది. హండ్రెడ్ కాదు థౌసండ్ పర్సెంట్ రికమెండ్ చేస్తారు. హైలీ రికమెండెడ్ శారీ అండి. మొత్తం ఇలా ఇక్కత్ టైప్ లో వస్తుంది ప్యాటర్న్ అనేది. ఇలా చూసారు కదా, సో ప్యారెట్స్ అంటాం కదా, సో ఇక్కత్లో ప్యారెట్స్ ఏవో ఉంటాయి కదా, సో అలాంటి ప్యాటర్న్ లో మనకి ఇలా బ్లూ కలర్ పైన మొత్తం ఓవరాల్ శారీ అంతా సిల్వర్ జరీ యూస్ చేశారండి. చూడండి, silver and gold colour combination తో వస్తుంది శారీ. చాలా షైనింగ్ ఉంది. బాటమ్ వచ్చేసి అలా బిగ్ బార్డర్ వస్తుంది. టాప్ వచ్చేసి జస్ట్ కాంట్రాక్ట్ లో ఇలా స్మాల్ బార్డర్ వస్తుంది. సో డిజైన్ అనేది ఏ ఏ డిజైన్ ఉండదు, ప్లెయిన్ లో వస్తుంది అనమాట. టాప్ సైడ్ బార్డర్ వచ్చేసి.
సో శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ స్టార్టింగ్ అనేది ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుందండి. జస్ట్ మనకి ఇలా వన్ మీటర్ వరకు ప్లెయిన్ వచ్చింది అనమాట శారీలో వచ్చేసి. సో ఇలా వన్ మీటర్ ప్లెయిన్ వస్తుంది. టాప్ అండ్ బాటమ్ వచ్చేసి యాజ్ యూజువల్ గా బార్డర్ వచ్చేస్తుంది. వచ్చేసి ఇలా బార్డర్ వచ్చేస్తుంది. చాలా అంటే చాలా బాగుంది శారీ వచ్చేసి. సో మీకు శారీ ఇలా వస్తుంది. శారీ ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది. సో డిజైన్ అనేది వన్ మీటర్ ప్లెయిన్ ఇచ్చాక శారీ ఇక్కడ నుండి డిజైన్ అనేది స్టార్ట్ అవుతుంది. చిన్న చిన్న మ్యాంగోస్ టైప్ లో బుటీస్ వచ్చాయి కదా, సో అలాంటి డిజైన్ లో వస్తుంది. చాలా బాగుంది శారీ వచ్చేసి. సో ఈ మ్యాంగోస్ డిజైన్ అనేది gold and silver colour combination తో వస్తుందండి. సిల్వర్ జరీ కాంబినేషన్ తో. ఇక్కడ నుండి పళ్ళు స్టార్ట్ అవుతుంది. పళ్ళుకి వచ్చేసి ఫుల్ ఫుల్ డిజైన్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. సో చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ వచ్చేసి. ఇది పళ్ళు. సో పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ టైప్ లో వస్తుంది. మనకి బార్డర్ ఏదైతే ఆనంది కలర్ అంటాం కదా, సో అలాంటి కలర్ కాంబినేషన్ తోనే పళ్ళు వచ్చేస్తుంది. సో మంచి గ్రాండ్ లుక్, మంచి వెడ్డింగ్ కలెక్షన్ అని చెప్పొచ్చు. అంత బాగుంది శారీ వచ్చేసి. ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి ఎగ్జాక్ట్ వన్ మీటర్ కన్నా ఎక్కువే ఉంటుందండి లెంత్ వచ్చేసి. ప్లెయిన్ విత్ బార్డర్ వస్తుంది అనమాట పళ్ళు బ్లౌజ్ వచ్చేసి. చూడండి. సో చూసారు కదా, శారీ నిజంగానే చాలా బాగుందండి. వీటిలో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ పర్చేస్ చేసుకోవచ్చు. సో మంచి ఉప్పాడ పట్టు అన్నాం కదా, చాలా బాగుంది. మంచి వెడ్డింగ్ కలెక్షన్ అని చెప్పొచ్చు. ఈ శారీ కూడా అంత బాగుంది. సో చూసారు కదా ఈరోజు కలెక్షన్. కలెక్షన్ నిజంగానే చాలా బాగున్నాయండి. సో ఎలా అంటే పట్టు శారీస్ అన్నాను కదా, మంచి వెడ్డింగ్ కలెక్షన్ అని కూడా చెప్పొచ్చు. అంత బాగున్నాయి. చూపించిన ప్రతి ప్రోడక్ట్ లోనూ కలర్స్ అవైలబుల్ లో ఉన్నాయండి. జస్ట్ అండ్ లాస్ట్ వన్ చూపించాను కదా, వాటిలో వచ్చేసి two or three colours available లో ఉన్నాయన్నమాట. సో సెకండ్ వన్ మాత్రం just single just two colours మాత్రమే అవైలబుల్ లో ఉన్నాయి. ఇప్పుడు మీకు చూపించాను కదా, నాకు వచ్చింది మాత్రం కొంచెం లైట్ గా పిస్తా కలర్ వచ్చింది. కాకపోతే నాకు స్క్రీన్ లో పిక్ చూపించింది యాప్ లో వచ్చేసి వైట్ కలర్ తో వస్తుందండి. సో ఒకవేళ మీకు నచ్చి మీరు పర్చేస్ చేసుకుంటే వైట్ కలర్ వస్తే డెఫినెట్ గా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అలా కదా ఉప్పాడ పట్టు అదైతే నిజంగానే చాలా బాగుంది. మంచి షైనింగ్ తో ఉన్నాయన్నమాట ఈ రోజు చూపించిన ప్రతి ప్రోడక్ట్ కూడా. సో మీకు ఏదైనా నచ్చి మీరు పర్చేస్ చేసుకోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ లో Links అనేది ప్రొవైడ్ చేస్తాను. అలాగే రెఫరల్ పిక్ విత్ కోడ్స్ కూడా ఇస్తానండి. సో నా వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Keep watching my channel. Thank you.